పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము జన్మలగ్నానికి ఎనిమిదవ స్థానంలో రవి గురుగ్రహాలు కనుక కలిసి ఉన్నట్లయితే ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. ఎనిమిదవ స్థానం అంటే అష్టమ స్థానం. ఇది దేనికి ప్రసిద్ధి అంటే అష్టమ స్థానం దేనికి సూచిస్తుందంటే ప్రధానంగా అష్టమం ఆయుష్ను తెలియజేస్తుంది. అష్టమ స్థానం ఆరోగ్యాన్ని తెలియజేస్తుంది. అష్టమ స్థానం ఆర్థికపరమైనటువంటి విషయాలను తెలియజేస్తుంది. అంటే అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్స్ కానీ అన్ఎక్స్పెక్టెడ్ లాసెస్ కానీ ఇటువంటివి తెలియజేస్తుంది. అలానే అష్టమ స్థానం వివాహమైన తరువాత భార్యాభర్తలు వారి యొక్క జీవితంలో ఉండేటటువంటి అన్యోన్యతను కూడా తెలియజేస్తుంది. ఇటువంటి స్థానంలో రవి గురుగ్రహాల యొక్క కలయిక కనుక జరిగినట్లయితే ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. రెండూ కూడా అందుట్లో గురుడు ముఖ్యంగా చెప్పాలంటే గురుడు శుభగ్రహం. అష్టమ స్థానంలో గురుడు రవితో కనుక కలిసి ఉన్నట్లయితే ప్రధానంగా వారి ఆరోగ్యం ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది. కొన్ని రోజులు బాగుంటే కొన్ని రోజులు బాగుంటే అంటే రిపీటెడ్గా హెల్త్ ఇంటరప్షన్స్ అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఎప్పుడు కూడా కలుగుతూ ఉంటాయి. ప్రధానంగా రవి మనకు రవి గ్రహం కారణంగా ఏ రకాలైనటువంటి రోగాలు వస్తాయంటే ప్రధానంగా హృదయ సంబంధమైన వ్యాధులు కలుగుతాయి, నేత్ర సంబంధమైన వ్యాధులు కూడా కలుగుతాయి. అష్టమ స్థానంలో రవిగ్రహం యొక్క ప్రభావం ఉన్నప్పుడు వీరికి చిన్న వయసులోనే కంటి చూపు మందగిస్తుంది. కంటికి సంబంధించిన ఆపరేషన్స్ కూడా జరుగుతూ ఉంటాయి. అష్టమ స్థానంలో గురుడు రవితో కలిసినప్పుడు ఏం జరుగుతుందంటే డయాబెటీస్ వ్యాధి యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా అష్టమ స్థానంలో రవి గురుగ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు సప్తమ స్థానంలో కనుక పాపగ్రహం ఉన్నట్లయితే, సప్తమ స్థానంలో పాపగ్రహాలుండి అష్టమంలో రవి గురుగ్రహాలు కనుక ఉన్నట్లయితే వివాహ జీవితం చాలా రకాలైనటువంటి హర్డిల్స్తో ముందుకు పోతుంది. హర్డిల్స్ అంటే రకరకాల సమస్యలతోటి, రకరకాల ఇబ్బందులతోటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అసలు కుటుంబ జీవనం అంటే ఎలా ఉంటుందంటే ఒక నరక నరకప్రాయంగా మారే అవకాశం ఉంటుంది. ఇది ఎప్పుడు అంటే కేవలం అష్టమ స్థానంలో రవి గురుగ్రహ రవి గురుగ్రహాలు మాత్రమే ఉంటే రాదు. అష్టమంలో రవి గురుగ్రహాలు ఉండి దానితో పాటు సప్తమ స్థానంలో పాపగ్రహాలున్న సప్తమాధిపతి అయినటువంటి ఆ సప్తమ స్థానాధిపతి ఎవరైతే ఉంటారో ఆ సప్తమాధిపతి నీచ స్థానంలో ఉన్న, శత్రుక్షేత్రాలలో ఉన్న, వ్యయస్థానంలో ఉన్న వారి వివాహ జీవితం చాలా బాధాకరంగా మారుతుంది అని చెప్పాలి.
ఆరోగ్యం దెబ్బతింటుంది, కానీ ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు బాగా తీసుకోవటం వల్ల ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటూ ఉంటారు. ఈ అష్టమ స్థానంలో రవి గురు గ్రహాలు ఏర్పడినప్పుడు ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తలు పాటించాలి. వీరి చేత్తో ఎవరికైనా సరే డబ్బులు ఇస్తే మరలా తిరిగి రావటం అత్యంత కష్టంగా మారుతుంది. డబ్బు పోతుంది, విరోధం వస్తుంది అని చెప్పాలి. శత్రుత్వంతో వీరు ముందుకు పోతారు. అలానే ఈ అష్టమ స్థానంలో రవి గురుగ్రహాల యొక్క సంచారం జరిగినప్పుడు ఏం జరుగుతుందంటే తండ్రి యొక్క ఆరోగ్యం కూడా ఈ జాతకులకు కొంచెం ఆందోళన కలిగించేటటువంటి విధంగా ఉంటుంది. మరి ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? జన్మలగ్నంలో అవి ఉన్నాయి కదా, ఇవన్నీ ఎప్పుడు కనిపిస్తాయి అంటే ఆ పర్టికులర్గా రవి మహర్దశలు కానీ, గురు మహర్దశలు కానీ, లేదా రవి అంతర్దశలు కానీ, గురు అంతర్దశలు కానీ జరుగుతున్నప్పుడు ఇటువంటి ప్రతికూలమైనటువంటి ప్రభావం అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఇటువంటివి తొలగిపోవటానికి చక్కగా బృహస్పతి అంటే గురుడి యొక్క పాశుపత హోమం చేయించుకోవటం అనేటటువంటి చాలా మంచిది. దానితో పాటు రవిగ్రహానికి సంబంధించినటువంటి పాశుపత హోమం చేయించుకోవటం వలన కూడా సత్ఫలితాలు అనేటటువంటివి పొందుతారు. ఇవి అష్టమ స్థానంలో రవి గురుగ్రహాల కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు. మనం తర్వాత వీడియోలో తొమ్మిదవ స్థానంలో రవి గురుగ్రహాలు కనుక కలిసి ఉండేటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. శుభం.